హాయ్ అండి, శోభా హోటల్ షాపి. నా పేరు దీపక్ అండి. ఇది కాఫీ, ఫిల్టర్ కాఫీ సార్. ఇవి వచ్చి మన ఫ్లాస్కోస్ అండి, ఆల్ వెరైటీస్ ఆఫ్ ఫ్లాస్కోస్. ఇవి వచ్చి కుక్కర్ అండి, జంబో కుక్కర్స్. ఇంకా మనకి హోటల్ వేర్లో యూజ్ అయ్యేవి ఇవి. ఇంకా నెక్స్ట్ ఇవి మనకి వాటర్ పెట్టుకునేవి, కూలింగ్ వాటర్, హాట్ వాటర్ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది బటర్ డిస్పెన్సర్. ఇంకా పొటాటో పీలర్ సార్. ఇది పొటాటో పీలర్, మన టోర్నాడో పొటాటో, స్ప్రింగ్ పొటాటో ఇవి చేసుకోవడానికి. మనకి all varieties of hotel ware అన్ని ఉన్నాయి సార్ మన దగ్గర. ఇంకా మనకి ఇడ్లీలు పెట్టుకునేది, ఇడ్లీ పాత్రలు ఇవన్నీ కూడా ఉన్నాయి సార్ మనకి. ఇంకా జంబో మనకి శాండ్విచ్ కి యూజ్ అయ్యేది పాప్కార్న్ మిషన్, ఫుడ్ డిస్పెన్సర్, ఇంకా మనకి డిస్ప్లే కౌంటర్స్, ఇంకా థిక్ షేక్స్ వేసుకోవడానికి మిక్సీలు కూడా ఉన్నాయి సార్ మన దగ్గర. హెవీ డ్యూటీ మిక్సీలు కూడా ఉన్నాయి మనకి. All varieties of Sujatha fruit mix కానీ, హెవీ డ్యూటీ మిక్సీలు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి సార్ మనకి. ఇంకా మైక్రోవెన్ కూడా అవైలబుల్ లో ఉంది మనకి. ఇంకా ఐస్ క్రషర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఫుడ్ డిస్పెన్సర్స్ కూడా ఉన్నాయి సార్ మనకి. డీప్ ఫ్రైయర్ ఉంది మనకి. పిజ్జా ఓవెన్ కూడా ఉంది సార్ మన దగ్గర. ఇంకా మనకి వెకేషన్కి వెళ్ళినప్పుడు మనం యూస్ చేసుకునే స్టవ్స్ కూడా ఉన్నాయి. ఇంకా మనకి ఇక్కడ చాక్లెట్ ఫౌంటైన్ మిషన్స్ ఉన్నాయి. ఆల్ ఫంక్షన్స్ కి, మన క్యాటరింగ్స్ కి యూజ్ అయ్యేవన్నీ కూడా ఉన్నాయి సార్ మన దగ్గర. ఐస్ క్రషర్స్ లో ఇవి హెవీ డ్యూటీ కూడా ఉన్నాయి సార్ మన దగ్గర. ఇంకా యాప్రాన్స్, హెవీ డ్యూటీ క్యారేజెస్, ఇంకా బత్తాయి తీసుకునేది, ఆనియన్స్ కట్ చేసుకునేది, ఇంకా ఎగ్ కుల్ఫీ మిషన్ కూడా ఉంది సార్ మన దగ్గర. For more details contact Shobha Hotel Shoppe, opposite Rao Prakash Rao House, ఓ Rambha theatre, Rajahmundry. Contact number 9849170800.